మీ పేరు చెప్పండి,
సార్ నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు ప్రసాద్, మచిలీపట్నం అండి.
మాట్లాడండి Nagnath గారితో.
నాకు పెళ్ళయ్యి యాభై నాలుగు సంవత్సరాలు అయింది సార్.
ఓకే,
మా నాన్నగారికి ఆస్తి ఉంది, మా మిస్సెస్ ఏమో టీచర్ సార్.
మీరేం చేస్తుంటారు సార్?
నేనేం చేయను సార్, నాకు ఒక టెంపుల్ ఉంది కానీ నేనేం చేయను సార్.
మీకేముంది
అయితే నాకు రసవాదం అనేది ఒకటి మా నాన్నగారు ఇచ్చారు సార్. నేను వైద్యం చేస్తూ ఉంటా. నాది మచిలీపట్నం ఇది సార్. మరి నాకు ఇంతవరకు ఏమి చేయబుద్ది సార్ కాదు సార్. యాభై రూపాయలు మా మిస్సెస్ దగ్గర అడుక్కోవడం, లేకపోతే మా పిల్లాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు వాడి దగ్గర యాభై రూపాయలు అడుక్కోవడం సరిపోతుంది సార్ నాకు.
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఉద్యోగం చేయలేదా?
ఒకసారి మా మిస్సెస్తో మాట్లాడండి సార్.
ఒకసారి.
హలో.
యా మేడం, బాగున్నారా?
బాగున్నానండి, నమస్తే అండి.
మీ వారు చాలా హానెస్ట్గా ఆయనకున్న సమస్య అని చెప్పారు.
హలో.
చెప్పండి మేడం.
ఆయన ఏమీ చేయరండి, డ్రింక్ చేయడం అలవాటు.
డ్రింక్ చేస్తారా ఆయన?
డ్రింక్ చేస్తారండి.
అమ్మా, ఆయన అసలు ఎప్పుడూ ఉద్యోగమే చేయలేదా లైఫ్లో?
అసలు ఎప్పుడు చేయలేదండి.
అంటే వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి, సొంత ఇల్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, ఆస్తులు అయితే ఉన్నాయి, కానీ ఏమి వర్క్ ఏమీ ఉండదు.
మీరేం చేస్తారమ్మా?
నేను టీచర్ చేస్తానండి,
గవర్నమెంట్ టీచరా, ప్రైవేట్ టీచరా?
Government teacher.
మీకేమనిపిస్తుంది, మీ హస్బెండ్ ఎందుకు చేయట్లేదు అనిపిస్తుంది?
అదే అదే అర్థం కావట్లేదండి మాకు. అసలు ఆయనలో మార్పు ఎట్లా వస్తుంది అనేది కూడా మాకు అర్థం కావట్లేదు.
కదా మా ఆయన ఉద్యోగం చేయకపోయినా నేను సమర్థిస్తాను, ఎందుకంటే కుటుంబ బాధ్యతలు తీసుకునే వాళ్ళని కూడా నేను చాలామందిని చూశాను. కానీ అతను డ్రింక్ చేయడాన్ని నేను సమర్థించను. ఇప్పుడు ఏ స్ట్రెస్ వల్ల మీరు డ్రింక్ చేస్తున్నారు చెప్పమనండి. ఏదో ఒక జెన్యున్ రీజన్ ఉండాలి. మీకు డిప్రెషన్ ఉందో, లేకపోతే ఏదైనా వేరే ఏమన్నా కుటుంబ సమస్యలు ఉన్నాయి, కుటుంబ బాధ్యతలు తీరట్లేదు, లేదా మీ ఇంట్లో కుటుంబంలో మీ ఆడపిల్లలకి ఏమైనా సమస్యలు వచ్చినాయి, ఏదో ఒక కారణం చెప్తారు డ్రింక్ చేసేవాడు. ఆయన ఆయన అలాంటి లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు మీరు ఎందుకు అతన్ని ప్రివెంట్ చేయలేదు మొదటి నుంచి కూడా? పెళ్ళయి ఆల్మోస్ట్ థర్టీ ఫోర్ ఇయర్స్ అయింది.
అవునండి, ఆయన అసలు ఎవరిని కలవడానికి రాడు. ఏదైనా మెడిసిన్ వాడదామన్నా దానికి కూడా ఆయన పాజిటివ్గా స్పందించరు.
మీరు ఒక పని చేయండి అమ్మా, ఇది కొంచెం నేను ఇందాక కూడా చెప్పాను, పైకి చెప్పే కారణాలు, పైకి మనం అనాలిసిస్ చేసే విషయాలు వేరే ఉంటాయి. మనకి లోతుగా వెళ్ళి చూస్తే మనకి జెనెటిక్ ఫ్యాక్టర్స్. వీళ్ళ ఫాదర్ ఏం చేసేవాళ్ళమ్మా? హలో, మీ మామగారు ఏం చేసేవాళ్ళు?
హలో. ఆయన కూడా టీచర్ చేశారండి.
టీచర్గా ఏం చేశారు? ఎంతమంది పిల్లలు వీళ్ళు కుటుంబ సభ్యులు?
వాళ్ళు నలుగురండి.
నలుగురిలో మిగతా ముగ్గురు ఎలా ఉన్నారు?
అందరూ బాగానే ఉన్నారండి. ఈయన ఒక్క మెంటాలిటీనే డిఫరెంట్గా ఉంటుంది.
కదమ్మా. పెళ్ళి పెళ్ళి అయిన తర్వాత మీరు ఎప్పుడు మాట్లాడలేదా? మీరు జాబ్ చేయడం గురించి కానీ, కెరియర్ గురించి కానీ, పిల్లల గురించి ఎప్పుడు మాట్లాడలేదా?
దాని గురించి మేము మాట్లాడటం, గొడవలు జరగడం ఇట్లా చాలా జరిగినాయండి.
అయితే ఇప్పుడు మీరు పెళ్ళికి ముందర నుంచే గవర్నమెంట్ ఎంప్లాయీ మీరు?
లేదండి, తర్వాతేనండి.
సో తర్వాత ఛాలెంజ్గా తీసుకొని మీరు జాబ్ సంపాదించారా?
అంటే తర్వాత అవసరం కాబట్టి ఇంకా తప్పక చేయడం అండి.
అసలు మీతో మాట్లాడుతుంటే నాకే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, చాలామందిని మోటివేట్ చేశాను. కానీ అందులో ముఖ్యంగా మారిన వారి సంఖ్య డెబ్బై శాతం మారిన వారి సంఖ్య ఆడవాళ్లే మగవాళ్ళ కంటే. అయితే మీరు ఒక పని చేయండి అమ్మా, నేను మీ హస్బెండ్తో నేను ఫోన్లో మాట్లాడతాను, నెంబర్ తీసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం నాకు తెలిసి ఫియర్ ఫ్యాక్టర్స్, ఫోబియాస్కి సంబంధించింది మాత్రమే కాకుండా నర్వస్నెస్ అని ఒకటి ఉంటుంది మనకి. అది నర్వస్నెస్ అనేది మన బిహేవియర్ ద్వారా ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు. ఎందుకంటే నేను నేను ఎప్పుడు చెప్తుంటాను, చాలామంది గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేసే వాళ్ళందరిలో కూడా నేను సర్వే చేసింది ఏంటంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కూడా వాళ్ళకి corporate employ corporate environment fear ఉంటుంది. రెండోది టాస్క్ ఓరియంటెడ్ ఫియర్ కాంప్లెక్సెస్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఇంటర్వ్యూ ఫోబియాస్ దగ్గర నుంచి చాలా జనరలైజ్డ్ ఫియర్ కాంప్లెక్సెస్, ఫోబియాస్ ఉంటాయి. దాన్ని వాళ్ళు కవర్ చేస్తూ వాళ్ళ ఈగోని తీసుకొచ్చి ముందర పెడతారు. మొండితనాన్ని, వాళ్ళ అహంకారాన్ని తీసుకొచ్చి ముందు పెట్టి మొండిగా నేను గవర్నమెంట్ జాబే చేస్తాను, గవర్నమెంట్ జాబే ట్రై చేస్తానని చెప్తారు. అసలు కారణం ఇది. సో ఇప్పుడు మీ హస్బెండ్ కూడా జాబ్ చేయకుండా ఇంట్లో ఉండడాన్ని నేను సమర్ నేను చెప్తున్నా కదమ్మా, కనీసం బాధ్యతలు తీసుకునే వ్యక్తులైనా మనం కొంత సమర్థించవచ్చు. ఎందుకంటే పెళ్ళి అయిపోయి ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది. కానీ అతను ఎందుకు డ్రింక్ చేస్తున్నారు, ఆ డ్రింక్ వల్ల ఆయనకి ఎటువంటి రిలాక్సేషన్ ఉంది, అసలు ఈ డ్రింకింగ్ వెనక ఉన్నటువంటి ఆ ఎమోషనల్ ఫ్యాక్టర్ ఏంటి అన్నది కూడా నేను ఐడెంటిఫై చేయాలంటే కొంచెం లెందీగా మాట్లాడాల్సి వస్తుంది. ప్రోగ్రామ్ అయిన తర్వాత నాకు కాల్ చేయండి, డీటెయిల్గా అనాలిసిస్ చేస్తాను. ఒకవేళ అదేమైనా మెడికేటెడ్ అయితే మాత్రం తప్పకుండా మీ హస్బెండ్ మెడికేషన్స్కి ప్రిపేర్ అవ్వాలమ్మా. మెడికేషన్కి ప్రిపేర్ కాకపోతే మీకు ఏమవుతుందంటే, ఇప్పుడు మీ ఆల్రెడీ ఫిఫ్టీ ప్లస్ ఉండొచ్చు కాబట్టి మీకు ఒక ఒక అసంతృప్తితో జీవితం గడిపే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆల్రెడీ మీకు అటువంటి పరిస్థితి అటువంటి పరిస్థితులు ఎదుర్కొని ఉండి ఉంటారు. ఒక డిస్కంటెంట్మెంట్ లైఫ్ లీడ్ చేసి మన ఆఖరి రోజుల్లో కూడా మనం అటువంటి భావాలతోని మనం లైఫ్లో డిప్రెస్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది ప్రివెంట్ చేయాలంటే మాత్రం తప్పకుండా డీటెయిల్గా మాట్లాడాల్సి వస్తుంది. దాని గురించి నెంబర్ తీసుకొని ప్రోగ్రామ్ అయ్యాక ఒకసారి కాల్ చేయండి.